Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ లైఫ్‌లో ఏం జరుగుతుంది? మీ పర్సన్ లైఫ్‌లో ఏం జరుగుతుంది? సో, అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అబ్బాయిలు, అమ్మాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. అండ్ ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. అవాయిడ్ చేయండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే చాలు నాకు. ఓకే. నేను రిప్లై ఇస్తాను. సో, ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేద్దామండి. ఎవరైతే నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నారో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో they so that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి ఎప్పుడైతే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఓకే. సో చూద్దామండి. ఫస్ట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. దాని తర్వాత మీ పర్సన్ లైఫ్‌లో అసలు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. సో ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారంటే మీ ఎనర్జీస్‌లో ten of wands, nine of pentacles, star, queen of swords. See అండి, ఇక్కడ మీ కనెక్షన్‌లో ఏంటంటే మీ మనసు అనేది రాయి అయిపోయింది. అంటే సి అండి, ఒక మనిషి కఠినంగా మారిపోతారు, లేదంటే ఆ పర్సన్ మనసు విరిగిపోతుందంటే అది ఊరికేనే అవ్వదు కదా! సో, ఊరికే అవ్వదు. అండ్ ఆ పర్సన్ ఎంత గో త్రూ అయ్యుంటే, ఎంత మనసు విరిగిపోయుంటే ఆ పర్సన్ అంత బాధపడుతూ బాధపడతారు చెప్పండి. ఇక్కడ చాలామంది సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ లేదంటే డివోర్స్డ్ అలా కూడా ఉండొచ్చండి ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు. సో, మీరేంటంటే సింగిల్ మదర్, సింగిల్‌గా మీరు చాలా డీల్ చేశారు సిచ్యువేషన్స్. ఈ లైఫ్‌లో చాలా పైకొచ్చారు, చాలా హీల్ అయ్యారు. కానీ ఒక పర్సన్ వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు, చాలా ఇన్వెస్ట్ చేశారు, బాధపడ్డారు. అండ్ ఇక్కడ మీరేంటంటే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా మందికి మల్టిపుల్ బ్రేకప్స్ అయ్యి ఉండొచ్చు, చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయ్యి ఉండొచ్చు లవ్ విషయంలో. అంటే మీరు ఏంటంటే ఇంకా లైఫ్‌లో విసిగిపోయారు. అంటే లవ్‌ని కోల్పోయారు. అంటే మీరు ఏదైతే ప్రేమ ఎక్స్పెక్ట్ చేసి ప్రేమనిచ్చారో ఆ ప్రేమని మీరు తిరిగి పొందలేకపోయారు. అండ్ మీరు ఏదైతే రిలేషన్షిప్స్‌లో విసిగిపోయారో, ఏ రిలేషన్షిప్‌లో అయితే మీరు విసిగిపోయారో అక్కడ మీరు చాలా బర్డెన్ తీసుకున్నారు. అంటే చాలా బరువు మోసారు. ఇక్కడ ఒక పర్సన్ చూడండి ఎంత బరువు మోస్తున్నారు. అంటే మీ తాహతకు ఎక్కువ. అంటే ఎలా అంటే, సారీ తాహతు కాదు, మీ మీకు ఎంతైతే బరువు మీరు మోయగలరో దానికంటే ఎక్కువ మీరు బరువు అనేది మోసారు. ఓకేనా? అండ్ ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఇక్కడ మీలో చేంజ్ తీసుకొచ్చింది. అంటే మీలో స్ట్రాంగ్‌నెస్ అనేది తీసుకొచ్చింది. మీలో ధైర్యం తీసుకొచ్చింది ఏంటంటే, మీరు మీకోసం స్టాండ్ అవ్వాలనేసి. ఇక్కడ చాలామంది మీ పర్సన్ విషయంలో మీరు ఇన్వెస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు విసిగిపోయారు ఆ పర్సన్ వల్ల. ఇప్పుడు మీ ఫైనాన్సెస్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. సీ, యూనివర్స్ ఇక్కడ మెసేజ్ ఉందండి మీ ఎనర్జీస్‌లో. ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు తిరిగి ప్రేమనివ్వట్లేదు. అక్కడ మీరు పదే పదే ప్రేమనిస్తున్నారు. బట్ తిరిగి రావట్లేదు అంటే అక్కడ మీరు అలసిపోతారు అంతే. సో, తిరిగి రాదు. బట్ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు చూస్ చేసుకుంటారో, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ ఎనర్జీలో, మీ సెల్ఫ్ లవ్‌లో ఉంటారో అప్పుడు యూనివర్స్ మిమ్మల్ని హీల్ చేయడం మొదలుపెడుతుంది. ఓకే. ఎప్పుడైతే మీరు మీ అంతట మీరు నేను స్ట్రాంగ్ అవుతానని మీ అంతట మీరు నించుంటారో అప్పుడే మీరు స్ట్రాంగ్ అవ్వగలుగుతారండి. లేదంటే మీరు అదే సైకిల్‌లో ఎక్కువ తిరుగుతారు. ఓకే. సో, ఇక్కడ ఏంటంటే చాలామంది మీరు అట్ the last మీరు స్ట్రాంగ్ అయ్యారు. అండ్ మీ లైఫ్ మీ హీలింగ్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది మీరు హీల్ అవుతున్నారు. అండ్ చాలా మీరు విసిగిపోయారు. అంటే మీకు నమ్మకం పోయింది లవ్ మీద కానివ్వండి, ఇంకెవరినైనా నమ్మాలంటే మీకు చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే మీరు ఎవరినైనా నమ్మాలంటే కూడా భయపడుతున్నారు ఇప్పుడు. అమ్మో! వీళ్ళని నమ్మితే వీళ్ళు నన్ను ఎలా హర్ట్ చేస్తారో, మళ్ళీ వీళ్ళని నమ్మితే నా నా మనసు మళ్ళీ విరిచేస్తారు వీళ్ళు అన్న భయం మీలో డెఫినెట్‌గా ఉంది. అందుకే మీరు కొంచెం స్ట్రిక్ట్‌గా ఉంటున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది మీరు మీ లైఫ్‌లో ఏవైతే ఎక్స్‌పీరియన్స్ అయ్యాయో, ఏవైతే మీరు ఆహ్, దెబ్బలు పడ్డాయో మీకు, అంటే ఏవైతే దెబ్బ మీరు తిన్నారో మీ లైఫ్‌లో, సో, అది మీరెప్పుడు మర్చిపోలేరు. అది మిమ్మల్ని చాలా స్ట్రాంగ్ చేసింది. అండ్ ఇంతకుముందు మీరు చాలా ఆహ్, ఎమోషనల్‌గా చాలా ప్రేమగా ఉన్నారు. కానీ ఆ ప్రేమని కొంతమంది గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. కొంతమంది అలుసుగా తీసుకున్నారు. అండ్ మీకు అనిపించింది అందరి విషయంలో కూడా స్వీట్‌గా ఉండడం మంచిది కాదు. అందరి అందరినీ కూడా నమ్మేయొద్దు మనం అనేది మీరు చాలా నేర్చుకున్నారు మీ లైఫ్‌లో. అండ్ చాలా మంది వల్ల మీరు చాలా బాధపడ్డారండి. మీ రిలేషన్‌షిప్ అనే కాదు, లేదంటే మీకు ఇక్కడ చాలా మందికి బ్రేకప్ అయ్యుండొచ్చు. లేదంటే ఇక్కడ చాలామంది డివోర్స్డ్ డివోర్స్ తీసుకున్న సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ కూడా ఉండొచ్చు. అండ్ మీరు చాలా సఫర్ అయ్యారండి. లైఫ్ మీకు ఎప్పుడు ఈజీగా లేదు. లైఫ్‌లో మీరు చాలా సఫర్ అయ్యారు. సో, అండ్ ఇక్కడ చాలామంది యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తుందండి. యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తది. మీ మీకు మంచి ఫ్యూచర్ ఇస్తది. ఫైనాన్షియల్ అబండెన్స్ కూడా ఇస్తది. కానీ ఎప్పుడు ఇస్తుందంటే మీరు మిమ్మల్ని మీరు చూస్ చేసుకున్నప్పుడు. సీ, మీ లైఫ్‌లో వేరే వాళ్ళని మీరు నమ్మొద్దు, వేరే వాళ్ళని మీరు ప్రేమించొద్దు అని చెప్పట్లేదు నేను. కానీ మీరెవరినన్నా ప్రేమిస్తుంటే, మీరెవరినన్నా ఇష్టపడుతుంటే అక్కడ మీరిచ్చినంతగా ఆ పర్సన్ కూడా ఇవ్వాలి. మీరే ఇస్తున్నారు, ఆ పర్సన్ పట్టించుకోవట్లేదు, వాళ్ళకి మీ బాధ, మీ ఎమోషన్స్ ఏం పట్ట పట్టట్లేదంటే అక్కడ ఆగిపోండి. ఓకే. అక్కడ డిస్టెన్స్ తీసుకోండి. అక్కడ ఒక గీత గీసుకోండి. ఓకే. నేను ప్రేమనిస్తున్నాను, ఆ పర్సన్ పట్టించుకోవట్లేదు. నేను కాల్ చేస్తున్నా, ఆ పర్సన్ పట్టించుకోవట్లేదు. నేను మెసేజ్ చేస్తున్నా, ఆ పర్సన్ పట్టించుకోవట్లేదు. నేను ఏడుస్తున్నా, ఆ పర్సన్‌కి ఫరక్ పడట్లేదు. నేను తాపత్రయపడుతున్న ఆ పర్సన్‌కి అర్థం అవ్వట్లేదు అంటే అక్కడ ఒక గీత గీసేసుకోండి. ఓకే. నేను ఇంత చూపించినా ఆ పర్సన్‌కి అర్థం అవ్వట్లేదంటే నేను సైలెంట్‌గా ఉంటాను. సో, నా వర్క్ నేను చేసుకుంటున్నాను. నా లైఫ్‌లో నేను హీల్ అవుతాను.
నా హ్యాపీనెస్ మీద నేను ఫోకస్ చేస్తాను. అంతేకాని మీరు డౌన్‌కి వెళ్ళడం, లేదంటే ఏడవడం, ఆ పర్సన్‌ని తలుచుకుంటూ మీ లైఫ్‌లో బాధపడడం, సో అదే సైకిల్ అనేది మీరు రిపీట్ అనేది చేసుకోకండి. ఓకే. మీరు ఇన్వెస్ట్ చేశారు. అది ఎక్కడికి పోదు. ఆ దేవుడు చూస్తున్నాడు. ఆ కర్మ అనేది ఒకటి ఉంటుంది. అది దేవుడు చూస్తున్నాడు. ఏదైతే మీరు కర్మ ఆహ్, మంచి కర్మ అనేది మీ లైఫ్‌లోకి వస్తుంది. ఇక్కడ చెడ్డ కర్మ ఉంటుంది. మంచి కర్మ కూడా ఉంటుంది. ఆ పర్సన్ ఏదైతే మిమ్మల్ని సఫర్ అయ్యేలా చేశారో వాళ్ళకి డెఫినెట్‌గా కర్మ ఫామ్‌లో ఏదో ఒక విధంగా మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళ కర్మ ఫేస్ చేస్తారండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్‌లో అబండెన్స్ ఉంది. హ్యాపీనెస్ ఉంది. అది నమ్మండి. ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్‌గా కనిపిస్తుంది. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఫైనాన్షియల్ అబండెన్స్. మిమ్మల్ని మీరు చూస్ చేసుకున్నప్పుడు మీ లైఫ్‌లో ఫైనాన్షియల్ అబండెన్స్ ఉంది. అండ్ ఇక్కడ చాలామంది ఒకవేళ మీరు ఔటర్ కంట్రీస్‌కి వెళ్ళాలి, లేదంటే ఔటర్ కంట్రీస్‌లో ఏదైనా ఆపర్చునిటీ కోసం మీరు వెతుకుతున్నట్టయితే వాళ్ళకు కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి. ఓకేనా? సో మీకు మంచి ఫ్యూచర్ ఉంది. బట్ అన్నెసెసరీ లేదంటే ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో అక్కడ ఆహ్, ఫైట్ చేయడం నేర్చుకోండి. అక్కడ లొంగిపోకండి. అక్కడ ఎమోషనల్ డౌన్ అయిపోకండి. ఇప్పుడు కొంతమంది విషయంలో స్ట్రిక్ట్‌గా ఉండడం అవసరం. అందరి విషయంలో మనం స్వీట్‌గా ఉంటే కొంతమంది మనల్ని అర్థం చేసుకునే వాళ్ళ దగ్గర స్వీట్‌గా ఉంటే పర్లేదు. బట్ ఎవరిన ఎవరైతే మనని గ్రాంటెడ్‌గా, మనని అలుసుగా తీసుకుంటారో వాళ్ళ దగ్గర స్వీట్‌గా ఉండడం అయితే కరెక్ట్ కాదు కదా! సో అదే యూనివర్స్ మీకు నేర్పిస్తది కనెక్షన్‌లో. మీరు నేర్చుకున్నారు కూడా ఆల్రెడీ, నేర్పిస్తుంది కాదు. ఆల్రెడీ మీరు నేర్చుకున్నారు. ఓకే. సో ఇదే అండి మీ ఎనర్జీ. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఎవరైతే ఇప్పటివరకు లైక్ చేయలేదో అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా క్లెయిమ్ చేసుకోండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో చూద్దామండి మీ పర్సన్ లైఫ్‌లో అసలు ఏం జరుగుతుంది, అసలు మీ పర్సన్ ఏం ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ లైఫ్‌లో ఓవరాల్‌గా అసలు ఏం కార్డ్స్ వస్తాయనేది చూద్దాం. మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ చాలు. త్రీ టైమ్స్ అనండి ఎప్పుడైతే నేను ఇలా షఫుల్ చేస్తున్నానో. ఓకే. సో మీ పర్సన్ లైఫ్‌లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఓకే. మీ పర్సన్ లైఫ్‌లో first three of wands, clarifier వచ్చేసి five of cups, four of wands, death, king of wands, knight of pentacles, hierophant, five of wands, sorry ఇక్కడ స్టార్ ఉంది, నైన్ ఆఫ్ పెంటికల్స్, డెవిల్, డెవిల్ని క్లారిఫై చేద్దాం. ఓకే, డెవిల్ని క్లారిఫై చేస్తే ఎంపరర్. కార్డ్స్ పడిపోతున్నాయి, ఒక్క నిమిషం. Seven of cups, seven of కప్స్ని clarify చేద్దాం. టవర్, టవర్ని క్లారిఫై చేస్తే six of cups, ten of pentacles, queen of wands, high priestess, page of cups, hanged man, ten of wands, lovers, Magician strength అలాగే two of wands, two of వాండ్స్‌ని clarify చేద్దాం. Page of pentacles, bottom of the deck four of swords. ఇక్కడ బ bottom of the deck four of swords మీరు చూస్తున్నట్టయితే ఒక కార్డ్‌లో ఒక పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఓవర్ థింకింగ్‌ని, అతిగా ఆలోచించడాన్ని రిప్రజెంట్ చేస్తుంది. సో, మీ పర్సన్ అతిగా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఓవర్ థింక్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అది మీ వల్ల ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. సీ అండి, మీ పర్సన్ మిస్ అయిపోతున్నారు, డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతున్నారు, ఏదో అయిపోతున్నారు అని నేను చెప్పట్లేదు. కానీ వాళ్ళు థింకింగ్‌లో మీరున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ లైఫ్‌లో వాళ్ళు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారు అంటే థర్డ్ పార్టీతో కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్ విషయంలో కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నట్టు, కంగారు పడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే తన ఫైనాన్షియల్ కార్డ్స్ ఇక్కడ ఏవైతే వచ్చాయో, ఇక్కడ మీ పర్సన్ చాలా మనీ మైండెడ్ ఉండొచ్చు. వాళ్ళ లైఫ్‌లో చాలా మనీ ఉండాలి, డబ్బుండాలి, హోదా ఉండాలి, డబ్బుంటే చాలు, లేదంటే డబ్బుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అయ్యుండొచ్చు. సో, డబ్బు విషయంలో ఇక్కడ చాలా మందికి ఏంటంటే మీ పర్సన్ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే వీళ్ళు ఏదైతే ఫైనాన్షియల్ స్టేబిలిటీ కావాలనుకుంటున్నారో, లేదంటే ఏదైనా వర్క్ చేయాలనుకుంటున్నారో, లేదంటే ఏదైనా బిజినెస్ గురించి ఏదైనా సరే వర్క్ రిలేటెడ్‌లో ఈ పర్సన్‌కి రిజల్ట్స్ అనేవి స్టక్ అవుతున్నాయి. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే వాళ్ళు యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. వాళ్ళ తరఫు నుంచి వాళ్ళైతే ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. కానీ ఆ థింగ్స్ అనేవి ముంగటికి వెళ్ళట్లేదు. ఓకే. అండ్ కొంతమందికి ఏంటంటే మీ లైఫ్‌లో చాలా డబ్బు ఉండొచ్చు ఆల్రెడీ. వాళ్ళకి డబ్బుకేం కొదవ ఉండకపోవచ్చు. కానీ మనశ్శాంతికి కొదవ ఉంది. అంటే వాళ్ళ వాళ్ళ దగ్గర చాలా డబ్బుండొచ్చు. కానీ మనశ్శాంతి అనేది పర్సన్ లైఫ్‌లో లేదు. ఓకేనా? అండ్ ఇంకొకటేంటంటే ఈ person three of wands clarifier వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఉంది. ఈ పర్సన్ డెఫినెట్‌లీ సెల్ఫిష్‌గానే ఉన్నారు మీ విషయంలో. అంటే వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళ ఆహ్, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకున్నారు. వేరే వాళ్ళు ఎటు పోతే నాకేంటి అనేది ఈ పర్సన్ ప్రవర్తన ఉంది మొదట్లో. అండ్ ఇక్కడ ఏంటంటే దానికి క్లారిఫైయర్ ఫైవ్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ లైఫ్‌లో అయితే ముంగటికి వెళ్ళిపోయారు. కానీ వెనక్కి తిరిగి పాస్ట్ గురించి ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకొనుండొచ్చు. లేదంటే థర్డ్ పర్సన్ వల్ల ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ ఆల్రెడీ ఎవరు ఎవరితోనైనా మ్యారేజ్ చేసేసుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ కొంతమందికి నాకెలా కనిపిస్తుందంటే ఇక్కడ హైరోఫెంట్ ఉందండి. అంటే మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్, రిలీజియన్ డిఫరెన్స్ ఉండొచ్చు. అంటే మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్ డిఫరెన్స్ వల్ల ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోలేదు. అండ్ కొంతమందికి రిలీజియనే డిఫరెన్స్ అయ్యుండొచ్చు. మీరు ముస్లిం, తను హిందూ. ఆహ్, తను హిందూ, మీరు ముస్లిం లేదంటే క్రిస్టియన్. సో, మీ మీకు రెసొనేట్ అయిన విధంగా తీసుకోండి. ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఫ్యామిలీ ఇన్‌ఫ్లూయెన్స్ వల్ల లేదంటే ఫ్యామిలీ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని కాదనుకున్నారు. అంటే ఈ పర్సన్‌కి మిమ్మల్ని ప్రేమించినప్పుడు ఆహ్, గుర్తుకు రాని క్యాస్ట్ లేదంటే పేరెంట్స్, ఫ్యామిలీ అది మీ పర్సన్‌కి మీకు కమిట్మెంట్ ఇచ్చేసరికి గుర్తొచ్చింది. అంటే ఓవరాల్‌గా ఏంటంటే పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి ఆల్రెడీ కొంతమందికి మీ పర్సన్ ముంగటికెళ్ళిపోయారు. మ్యారేజ్ కూడా చేసుకున్నారు. కానీ వెనక్కి తిరిగి మళ్ళీ పాస్ట్‌ని చూస్తున్నారు. పాస్ట్‌ని పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. మళ్ళీ కొంతమంది ఏంటంటే మిమ్మల్ని మ్యారేజ్ అయిన అంటే మీ వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని రీచ్ ఔట్ అవుతున్నారు. అండ్ అక్కడ హ్యాపీగా లేను, లేదంటే నాకు అక్కడ హ్యాపీనెస్ లేదు, మళ్ళీ మీతో మాట్లాడతాను, లేదంటే మీతో మాట్లాడడం, మిమ్మల్ని స్టక్ చేయడం, అలాంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ అనేది నాకు కనిపిస్తుంది. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ చాలామంది ఇలా కూడా ఉండొచ్చండి. మీ పర్సన్ ఆల్రెడీ ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీతో ఉన్నారు. ఇక్కడ ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ లైఫ్‌లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళు మిమ్మల్ని చీట్ చేశారు. రొమాంటిక్ థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో వచ్చి ఉండొచ్చు. ఇక్కడ కొంతమంది హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఉండొచ్చండి. మీ పర్సన్ వేరే వాళ్ళతో ఆహ్, అఫైర్ అనేది పెట్టుకొని ఉండొచ్చు. హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తున్నట్టయితే. అండ్ అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే కూడా మీ పర్సన్ చెప్పారు లైక్ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు అనేసి. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో డెఫినెట్‌లీ చాలా స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉందండి. కొంతమందికి మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అయ్యుంటే, కొంతమందికి మీ పర్సన్ యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అనేది కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్‌కి కార్మిక్ రిలేషన్‌షిప్ ఉంది. ఫస్ట్ వీళ్ళిద్దరి మధ్యలో ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో ఉన్నట్టయితే, వీళ్ళిద్దరి మధ్యలో ఫస్ట్ ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉండేది. లేదంటే ఆ పర్సన్ కోసం మిమ్మల్ని పూర్తిగా వదిలేశారు. మిమ్మల్ని పట్టించుకోవడం ఈ పర్సన్ వదిలేశారు. అండ్ ఈ పర్సన్ ఎ ఎలాగైతే ముంగటికి వెళ్ళారో ఈ పర్సన్‌కి అర్థమైంది ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీతో వాళ్ళకున్నది కార్మిక్ రిలేషన్‌షిప్ అనేసి అంత వీళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసినంత ప్యూర్ కనెక్షన్ అయితే కాదు. ఇక్కడ మీ పర్సన్‌కి మీతో ఉన్న కనెక్షన్, థర్డ్ పార్టీతో ఉన్న కనెక్షన్ అనేది నేను చెప్తాను. ఇక్కడ చూడండి, మీ ఇద్దరి మధ్యలో చాలా అట్రాక్షన్ ఉంది. చాలా ప్యాషన్ ఉంది. అండ్ ఒకరి గురించి ఒకరు చాలా ఒక బాండ్ ఉంది. కానీ మీ పర్సన్ కరెక్ట్‌గా ఉండలేదనుకోండి, అది వేరే విషయం. అండ్ ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీతో వీళ్ళకున్న రిలేషన్‌షిప్ ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక చైన్ ఉంది చూసారా? కాళ్ళకి చైన్ కట్టేసుంది. ఒక చైన్ ఉంది ఇక్కడ. ఓకే. అంటే అక్కడ బంధించబడ్డారు మీ పర్సన్. ఇక్కడ కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ ఎనర్జీ ఉండొచ్చండి. సో, బ్లాక్ మ్యాజిక్ అనేది నేను ఎప్పుడు చెప్పినా కూడా అది మీకు కన్ఫర్మేషన్ ఉంటేనే, మీ లైఫ్‌లో జరిగిందని తెలుసుంటేనే తీసుకోండి. లేదంటే బలవంతంగా మీరు అది రుద్దుకోకండి. లైక్ ఆహ్, అయ్యింది, అయ్యింది అనేసి మీకు కన్ఫర్మ్‌గా తెలిస్తేనే తీసుకోండి. లేదంటే వదిలేసేయండి. సో, ఇక్కడ చాలామంది థర్డ్ పార్టీ చాలా జెలస్ టైప్ ఆఫ్ పర్సన్ ఉండొచ్చు. చాలా కుళ్ళు ఉండొచ్చు థర్డ్ పార్టీకి. థర్డ్ పార్టీకి ఏంటంటే ఎప్పుడు మీ పర్సన్‌ని కంట్రోల్‌లో పెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ చ ఆహ్, ఎక్కువ మీ పర్సన్‌ని కంట్రోల్‌లో పెట్టింది. సో that ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా, మీతో మాట్లాడకుండా, మీతో కలవకుండా ఈ పర్సన్ పర్సన్ని చేసింది. సీ, మీ పర్సన్ ఏదో మంచి పర్సన్ లేదంటే మీ పర్సన్ సెల్ఫిష్‌గా లేరని కాదు. ఇక్కడ థర్డ్ పార్టీ కంట్రోలింగ్ అలాగే మీ పర్సన్. ప్రస్తుతం మీ పర్సన్ లైఫ్‌లో ఏం కనిపిస్తుందంటే వీళ్ళు చాలా ఆప్షన్స్ వెతికారు. అంటే చాలా ఆప్షన్స్ వెతికారు. మీరు కాకుండా ఏంటే ఏంటి అంటే ఆహ్, వేరే ఆప్షన్స్ కూడా దొరుకుతాయి అనేసి. కానీ మీతో వీళ్ళకి స్పిరిచువల్ కనెక్షన్ ఉంది. ఇక్కడ చాలామందికి మీకు మీ పర్సన్‌తో సోల్‌మేట్ కనెక్షన్ ఉంది. లేదంటే పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ ఉందండి. మీ ఇద్దరి మధ్యలో స్పిరిచువల్ కనెక్షన్ ఉంది. ఇక్కడ మీరు నమ్మినా నమ్మకపోయినా మీ పర్సన్‌కి మీతో పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ ఉంది. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్‌ని కలిసారో మీకు అనిపించింది, అరే ఈ పర్సన్ నేను ఎక్కడో చూసాను, లేదంటే ఈ పర్సన్‌తో నాకెందుకో చాలా డీప్‌గా కనెక్షన్ ఫీల్ అవుతున్నాను అనే ఒక ఫీలింగ్ మీకు వచ్చి ఉంటుంది. అండ్ ఇప్పుడు చూడండి, మీ పర్సన్ లైఫ్‌లో ఇన్ని ఆప్షన్స్ ఉన్నా, ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నా, ఎందుకు మీ వైపు పదే పదే ఆ పర్సన్ తిరిగి వస్తున్నారంటే రీజన్ ఏంటంటే మీతో వాళ్ళకి ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఉండడం వల్ల. అక్కడ లాస్ట్‌లో మీరు చూడొచ్చు స్టార్ కార్డ్ ఉంది, నేను చూపిస్తాను. ఇక్కడ స్టార్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో స్పిరిచువాలిటీ అనేది ఉంది. స్పిరిచువల్ అంటే స్పిరిచువాలిటీ కాదు, స్పిరిచువల్ కనెక్షన్ అనేది ఉంది. సో యూనివర్స్ ఇన్వాల్వ్డ్ ఉంది మీ కనెక్షన్ ఇద్దరి మధ్యలో కూడా. ఓకే. అండ్ ఇక్కడ చాలా మందికి ఏంటంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటారు, ఈ పర్సన్ కూడా ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటారు. అండ్ కొంతమంది ఇక్కడ హస్బెండ్ వైఫ్ కోసం చూస్తున్నారు, కొంతమంది సింగిల్ మదర్స్ కూడా ఉండొచ్చు. ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్తో మీకు చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. కానీ ఈ పర్సన్ మీ కొంతమందికి అయితే మీ ఇద్దరి మధ్యలో చాలామంది మధ్యలో కూడా వచ్చారండి. చాలామంది ఇన్వాల్వ్డ్ కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఉన్నాయి. ఇక్కడ చాలామంది ఏంటంటే మీ పర్సన్ మీకోసం ఫైట్ చేయలేదు, మీకోసం ఎఫర్ట్స్ పెట్టలేదు, ఈజీగా మిమ్మల్ని వదిలేశారు, మీకోసం ఎలాంటి కష్టపడలేదు, ఓకే నా ఫ్యామిలీ ఒప్పుకోదు, లేదంటే క్యాస్ట్ డిఫరెన్స్ ఉందనేసి ఈజీగా వదిలేశారు. అండ్ ఇక్కడ చాలామందికి ఏంటంటే మీరు ఈ పర్సన్ ఎప్పుడైతే కోల్డ్గా బిహేవ్ చేశారో అప్పుడు మీరు చాలా చాలా బ్రేక్ డౌన్ అయ్యారు, టవర్ మూమెంట్ అనేది వచ్చింది. ఇక్కడ చాలామందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా వచ్చి ఉండొచ్చు. సి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చింది, కానీ కొంతమందికి మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చి ఉంటారు మీ పర్సన్, బట్ క్లారిటీ అనేది ఇవ్వట్లేదండి. సో ఈ క్రమంలో ఏంటంటే మీరు రియలైజ్ అయ్యారు, నేను చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాను, నేను చాలా కష్టపడుతున్నాను ఈ పర్సన్ కోసం, బట్ ఈ పర్సన్ నా కోసం ఎలాంటి కష్టం చేయట్లేదే, ఈ పర్సన్ కోసం నేను తాపత్రయపడుతున్నాను హండ్రెడ్ పర్సెంట్, బట్ ఈ పర్సన్ ఏంటి ఎంతవరకు నా కోసం తాపత్రయపడుతున్నారు అనేది మీరు చూసారు. ఈ కనెక్షన్లో చూసినప్పుడు మీకు అర్థమైంది ఏంటంటే నేనే ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నాను, నేనే ఎక్కువ తాపత్రయపడుతున్నాను, ఈ పర్సన్ కాదు. అండ్ ఇంకొకటి, మీ పర్సన్ లైఫ్లో నాకు చాలా బర్డెన్ కనిపిస్తుందండి. సో మీ విషయంలో తను ఎలా చేశారు, లైక్ మీరు ఎఫర్ట్స్ చేస్తుంటే ఆ పర్సన్ గమ్మున ఉన్నారు. కానీ పర్సన్ లైఫ్లో ఇప్పుడు నాకు ఫైన్ అంటే తన వర్క్ లైఫ్లో చాలా బర్డెన్ తీసుకోవాల్సి వస్తుంది, చాలా బరువు మోయాల్సి వస్తుంది, చాలా రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చాలామంది ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని కాదని వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకున్నారో వాళ్ళ ఫ్యామిలీ ఈ పర్సన్ మీద చాలా బర్డెన్స్, చాలా రెస్పాన్సిబిలిటీస్ వేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ అక్కడ ఈ పర్సన్ చాలా విసుగు పడుతున్నారు, లేదంటే చాలా స్ట్రెస్డ్గా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఇక్కడ చాలామందికి third party romantic third party అయితే కొంతమందికి మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్.
లేదంటే కొంతమందికి ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ లేదంటే మీ పర్సన్ సెల్ఫిష్‌గా ఉండి వాళ్ళ ఫ్యూచర్‌ని చూస్ చేసుకున్నట్టుగా, ఫ్యామిలీని చూస్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ లైఫ్‌లో మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఎలాగైతే హీల్ అవుతున్నారో, మీరు ఎలాగైతే స్ట్రాంగ్ అవుతున్నారో ఈ పర్సన్ గమనిస్తున్నారు. అంటే మీలో చాలా పేషెన్స్ వచ్చింది. ఇంతకు ముందులాగా మీరు రియాక్ట్ అవ్వట్లేదని ఈ పర్సన్ గమనిస్తున్నారు వాళ్ళ లైఫ్‌లో. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఆహ్, లైఫ్‌లో హీల్ అవ్వడం వాళ్ళు చూస్తున్నారు. అండ్ మీరు ఫైనాన్షియల్‌గా ఇండిపెండెంట్ అవ్వడం వాళ్ళు చూస్తున్నారు. మీ మీద మీరు ఫోకస్ అవ్వడం వాళ్ళు చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ చాలా చాలా అట్రాక్టివ్‌గా కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ వాండ్స్, అలాగే ఇప్పటిదాకా కింగ్ ఆఫ్ వాండ్స్ కూడా వచ్చింది. ఒక్క నిమిషం. ఇగో ఇక్కడ ఉంది. అంటే ఇక్కడ death clarifier, king of wands వచ్చింది. అంటే మీరు క్వీన్ ఆఫ్ వాండ్స్ పొజిషన్‌లో ఉన్నారు. ఓకేనా? సో, ఈ పర్సన్ ఏంటంటే మీ వైపు ఈక్వల్ అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. సో, మీరు ఎప్పుడైతే రీచ్ అవుట్ అయ్యారో పర్సన్ అట్రాక్షన్ చూపించలేదు. మిమ్మల్ని ఇగ్నోర్ మాత్రమే చేశారు. మీరు ఎప్పుడైతే వాళ్ళని బెగ్ చేశారో లేదంటే ఎమోషనల్ అయ్యారో ఈ పర్సన్ మిమ్మల్ని వన్ పర్సెంట్ కూడా అర్థం చేసుకోలేదు. బట్ ఎప్పుడైతే మీరు మీ ఎనర్జీని ఇవ్వడం ఆపేశారో ఈ పర్సన్ ఎక్కువ అట్రాక్షన్ ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ లైఫ్‌లో చాలా ఆప్షన్స్ వస్తాయండి. ఇక్కడ స్ ఆహ్, సెవెన్ ఆఫ్ కప్స్ అలాగే ఆహ్, టవర్ కార్డ్ అనేది వచ్చింది. మీ పర్సన్ ఎన్నైనా ఆప్షన్స్ వెతకనివ్వండి. వెళ్ళి వెతకనివ్వండి. మీరు వదిలేసండి, వెతకనివ్వండి. సో, కొంతమందికి ఏంటంటే కొన్ని వెతికితేనే అర్థమవుతదండి. సో, ఏవి, ఏంటి, ఎలాంటివి, వాటికి వీటికి ఏంటి తేడా, సో, ఎలాంటి వాళ్ళు, ఎ- ఎవరు ఎంత జెన్యూన్‌గా ఉన్నారనేది వాళ్ళకి కూడా తెలియాలి కదా! కొంతమందికి ఇలా కూడా యూనివర్స్ లెసన్ నేర్పిస్తది. సో, అది కూడా మంచిది. మీ లైఫ్‌లో మీ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే వాళ్ళు చాలా ఆప్షన్స్ వెతుకుతారు. అక్కడ మీ పర్సన్‌కి డెఫినెట్‌గా బుద్ధొస్తుంది. అక్కడ మీ పర్సన్ ఎలాంటి సర్కమ్‌స్టాన్సెస్, ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారంటే, ఎలాంటి పరిస్థితులు వస్తాయంటే మీ పర్సన్‌కి బుద్ధొస్తుంది. ఏ ఆప్షన్ వెతికినా కూడా వాళ్ళని వాడుకునే వాళ్ళు, లేదంటే వాళ్ళని వాళ్ళకి మించిన వాళ్ళు మాత్రమే పర్సన్‌కి దొరుకుతారు. వాళ్ళలాగే సెల్ఫిష్‌గా ఉండే వాళ్ళే దొరుకుతారు. కానీ మీలాగా తనకి స్పిరిచువల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు దొరకరు. కొంతమందికి బుద్ధి రావాలంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ఫేస్ చేయాలండి. మీరు కొన్ని చాలా సందర్భాల్లో వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేసి ఉంటారు. సో, ఇది కాదు ఇది, కానీ వాళ్ళ చెవినికి ఎక్కదు. వాళ్ళ చెవికి ఎక్కదు. వాళ్ళు అర్థం చేసుకోరు కూడా. కానీ వాళ్ళకి ఎలా నేర్పించే విధానంలో ఎలా నే అంటే వాళ్ళకి ఏ విధంగా నేర్పించాలో అన్నది యూనివర్స్‌కి తెలుసు. సో, ఆ విధంగా నేర్పిస్తేనే మీ పర్సన్ తెలుసుకుంటారు. అండ్ ఇప్పుడు ప్రస్తుతం మీ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే ఫైనాన్షియల్‌గా స్లో అయ్యారు. అండ్ థర్డ్ పార్టీ వల్ల కంట్రోలింగ్‌గా ఉంటున్నారు. అడ్జస్ట్ అవుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీ కంట్రోలింగ్ ఉంది. మళ్ళీ మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నట్టుగా అండ్ రావాలి అనుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. కానీ మీరు సిద్ధంగా లేరు. ఇప్పుడు మీ ఫోకస్ మొత్తం మీ మీద ఉంది. మీ ఆహ్, కెరియర్ మీద ఉంది. మీ సెల్ఫ్ లవ్ మీద. అంటే మీ పర్సన్‌లో ఉన్న ఇంట్రెస్ట్ అనేది ఇప్పుడు మీలో లేదు. ఎందుకంటే మీరు ఇంట్రెస్ట్‌తో చాలా ఇప్పుడు సీ మీకు కనెక్షన్ మీరు ఫీల్ అవ్వట్లేదని కాదు మీ పర్సన్‌తో. మీరు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్‌తో. స్టిల్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు.
బట్ మీరు ఎలాది అంటే మీరు ఎలా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారంటే పర్సన్ తన తప్పుల్ని తెలుసుకోవాలి. ఈ తప్పుల్ని వాళ్ళు రిపీట్ చేయకుండా కరెక్ట్‌గా రావాలని మీరు కోరుకుంటున్నారు. సో, అందుకని ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీస్ కొన్ని కార్డ్స్ వచ్చాయి ఇక్కడ. మీరు అసలు ఫోకస్ చేయట్లేదు ఈ పర్సన్ మీద. మీరు రీచ్ అవ్వట్లేదు. మీరు చేసి కూడా చేయట్లేదు. జస్ట్ మీరు యూనియన్ ఆహ్, మీద అంటే మీకు తెలుసు యూనియన్ అవుతుంది. కాకపోతే ఏంటంటే అది కరెక్ట్ వేలో అవ్వాలి. ఈ పర్సన్ రియలైజ్ అవ్వాలి. ఈ పర్సన్ కూడా కొన్ని బుద్ధి ఈ పర్సన్‌కి కూడా కొంచెం బుద్ధి రావాలి కదా! యూనివర్స్ అదే నేర్పిస్తుంది ఈ పర్సన్‌కి. వాళ్ళ కర్మ ఫేస్ చేస్తున్నారు వాళ్ళు. థర్డ్ పార్టీ త్రూయే కాదు. థర్డ్ పార్టీ వల్లనే కాదు. వేరే ఆప్షన్స్ వల్ల కూడా. ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కాదని వేరే ఆప్షన్‌కి వెళ్లారు కదా! మీరు మీరు కాదని చాలా ఆప్షన్స్‌ని వెతుక్కుంటున్నారు కదా! వెతుక్కోనివ్వండి. వాళ్ళకి కూడా తెలుస్తది కదా! మీకు వాళ్ళకి తేడా ఏంటి? కొన్ని కొన్ని సార్లు ఇది జరగడమే మంచిదేమో! ఎందుకంటే మీ పర్సన్‌కి ఈ విధంగా యూనివర్స్ నేర్పిస్తుందేమో! సో, అలా తీసుకోండి. ఓకే. అండ్ మీలో చాలా పేషెన్స్ వచ్చింది. అలాగే మీ పర్సన్ చాలా ట్రై చేస్తారు మ్యానిపులేట్ చేయడానికి మిమ్మల్ని. కానీ మీరు మ్యానిపులేట్ అవ్వరు. ఇంతకుముందు ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైనా గొడవ జరిగినా మీ పర్సన్ మాట్లాడేవారు. స్వీట్‌గా మాట్లాడేసరికి మీరు నమ్మేసేవాళ్ళు మీ పర్సన్‌ని. బట్ ఇప్పుడు మీరు ఆలోచిస్తారు. ఈ పర్సన్ నమ్మాలా లేదా? మళ్ళీ ఈ పర్సన్ సేమ్ రిపీట్ చేస్తున్నారు. లేదంటే సేమ్ తప్పు చేస్తున్నారని మీరు టక్కున గుర్తుపట్టేస్తారు. లేదంటే కొంచెం జాగ్రత్తగా ఉంటారు. సో, మీ పర్సన్ లైఫ్‌లో వాళ్ళు వాళ్ళ కర్మని ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ వల్ల స్ట్రగుల్ అవుతున్నారు. ఇప్పుడు చూడండి థర్డ్ పార్టీతో కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నారంటే వాళ్ళతో వాళ్ళకి కార్మిక్ బంధం ఉంది. అంటే అక్కడ కూడా మీ పర్సన్ కర్మ రాసుంది. ఆ పర్సన్‌తో ఆహ్, భరించాలి, సహించాలి లేదంటే కర్మ అనుభవించాలనేది ఆల్రెడీ మీ పర్సన్‌కి రాసిపెట్టుంది. సో, అందుకని అక్కడ కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు కదా! కర్మ బంధం అనేది ఉందంటే అక్కడ ఫేస్ చేయాల్సిందే. సో, అదే మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. సీ అండి మీ ఎనర్జీని మీరు ఫోకస్ చేసుకుంటున్నారు. మీరు హీల్ అవుతున్నారు. సో, అది చాలా మంచి విషయం ఈ కార్డ్స్‌లలో. అండ్ మీరు ఇన్వెస్ట్ చేయడం ఆపేశారు. ఎక్కడైతే మీకు వాల్యూ దొరకట్లేదో అక్కడ మీరు ఆపేశారు. సో, అది మంచి విషయం. అండ్ మీ పర్సన్ ఏదైతే ఫేస్ చేస్తున్నారో ఫేస్ చేయనివ్వండి వాళ్ళ లైఫ్‌లో ఫైనాన్షియల్ పరంగా. అండ్ కొంతమందికి మీ పర్సన్ లైఫ్‌లో ఆహ్, ఫ్యామిలీ గొడవలనేవి జరుగుతున్నాయి. ఆల్రెడీ మీ పర్సన్ మ్యారీడ్ అయ్యుంటే అక్కడ గొడవలు జరుగుతూ ఉండొచ్చు. లేదంటే మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చుంటే అది రొమాంటిక్ థర్డ్ పార్టీతో వాళ్ళు గొడవ అనేది పడుతున్నారు. వాళ్ళతో ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి. ఇంతకుముందు మీరు చాలా బాధపడ్డారు. హర్ట్ అయ్యారు ఈ పర్సన్ వల్ల. బట్ ఇప్పుడు మీరు హర్ట్ అవ్వట్లేదు. మీ పర్సన్ వంతు ఇప్పుడు బాధపడేది. సో, మ్ ఒకప్పుడు మీరు బాధపడ్డారు కదా! ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. పడనివ్వండి. సో, అది మీరు ఆపలేరు. నేను ఆపలేను. ఎవరు ఆపలేరు. సో, అది వాళ్ళ కర్మ అంతే. ఓకే. సో, ఇదండి మీ పర్సన్ లైఫ్‌లో నాకు కనిపిస్తుంది. సో, మీ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో ఫేస్ చేస్తున్నారు ఇష్యూస్ ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల, వేరే ఆప్షన్స్‌లోకి వెళ్ళి. అండ్ పదే పదే మీ పర్సన్ పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళ ఈగో వల్ల వాళ్ళు బ ముంగటికి రావట్లేదు. కానీ ఇప్పుడేంటంటే మీ పర్సన్‌కి ఒకానొక టైంలో అంటే మీ పర్సన్‌కి ఇది కూడా ఉండొచ్చండి. వాళ్ళకి ఇది కూడా అనిపిస్తూ ఉండొచ్చు. థర్డ్ పార్టీని మీతో కంపేర్ చేస్తున్నారు వాళ్ళు. మీకు వాళ్ళు మీకు బయటికి చెప్పరు.
కానీ ఏంటంటే ఈ పర్సన్‌కి అర్థమవుతుంది ఏంటంటే థర్డ్ పార్టీ కంటే మీరు ఫార్ బెటర్ అనేసి. అంటే థర్డ్ పార్టీ కంటే మీరు చాలా రెట్లు వాళ్ళని ప్రేమగా చూసారు, ఎఫర్ట్స్ పెట్టారు. అప్పుడు మీ పర్సన్‌కి అర్థం కాదు కదా! ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి అర్థమవుతుంది. వాళ్ళకి అర్థమైంది థర్డ్ పార్టీ కంటే మీరు చాలా బెటర్. థర్డ్ పార్టీ వల్ల థర్డ్ పార్టీ లాగా మీరు కంట్రోల్ చేయలేదు. థర్డ్ పార్టీ లాగా మీరు టార్చర్ చూపించలేదు. థర్డ్ పార్టీ లాగా మీరు సెల్ఫిష్‌గా లేరు. థర్డ్ పార్టీ లాగా ఇప్పుడు థర్డ్ పార్టీ ఉందండి మీ పర్సన్ లైఫ్‌లో. ఆ థర్డ్ పార్టీ ఎలా అంటే వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచించుకుంటారు. మీ పర్సన్ గురించి వాళ్ళు కేర్ చేయరు, పట్టించుకోరు. ఎంతసేపు వాళ్ళ సెల్ఫిష్‌నెస్ వాళ్ళకే ఉంటుంది థర్డ్ పార్టీ. సో అలాంటి వాళ్ళని పర్సన్ మిమ్మ మీకోసం అలాంటి వాళ్ళని చూస్ చేసుకున్నారు. మిమ్మల్ని వదిలేసే సెల్ఫిష్ వాళ్ళని చూస్ చేసుకున్నారు. మరి అలా అలాంటి వాళ్ళని ఎంచుకున్నప్పుడు వాళ్ళు కర్మ ఫేస్ చేస్తారు కదా! సిచ్యువేషన్స్ వస్తాయి కదా! సో అదే అవుతుంది మీ పర్సన్ లైఫ్‌లో. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో మీకోసం గైడెన్స్ చూద్దామండి. ఇప్పటి వరకు ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి I claim this reading. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి మీరు అనుకుంటే టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో చూద్దాం మీకోసం గైడెన్స్ ఏమొస్తుందో. సో మీకోసం గైడెన్స్ ఏమొస్తుందో. Six of swords, nine of cups, temperance, the empress. ఎంత బ్యూటిఫుల్ ఫామ్ చూడండి కార్డ్స్ ఇక్కడ. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇప్పుడు సిక్స్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు ముంగటికి వెళ్ళండి, బాధతో కాదు, బర్డన్గా బర్డన్గా వెళ్ళకండి, బాధతో వెళ్ళకండి, కానీ ధైర్యంతో వెళ్ళండి. అండ్ మీ లైఫ్లో ముందు ముందు ఇక్కడ చూడండి నైన్ ఆఫ్ కప్స్ ఉంది. అంటే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మీ కెరియర్లో కానివ్వండి, లేదంటే మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఇక్కడ టెంపరెన్స్ ఉంది అండ్ మీరు ఎంప్రెస్ పొజిషన్లోకి వస్తున్నారు. అండ్ ఇక్కడ చాలా మందికి మిమ్మల్ని మీకు గైడెన్స్ ఏమిస్తున్నారంటే యూనివర్స్, మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, మీరు ఫర్ ఎగ్జా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అన్మ్యారీడ్, మీ పర్సన్ అన్మ్యారీడ్. ఇక్కడ మీరు కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ ఆ పర్సన్ పదే పదే ప్లేయర్ ఎనర్జీలో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మీకు క్లారిటీ ఇవ్వట్లేదంటే అక్కడ మీరు మెచ్యూర్ కాబట్టి మీరు క్లారిటీ తీసుకోండి. అంటే సిచ్యువేషన్ని let go చేసేయండి, అంటే యూనివర్స్ మీద వదిలేసండి. మీ లైఫ్లో ఏదైతే గ్రోత్ ఉంటుందో, లేదంటే మీ హ్యాపీనెస్ ఉంటుందో, మీ లైఫ్లో బ్యాలెన్స్ మీద ఫోకస్ చేయండి. ఏదైతే మీ పర్సన్ వల్ల మీరు ఫేస్ చేశారో దాన్ని ఊరికూరికే రిపీట్ అవ్వనివ్వకండి. ఆ పర్సన్ ఊరికే వస్తున్నారు, క్లారిటీ ఇవ్వట్లేదు, వెళ్ళిపోతున్నారు, టైం ఇవ్వట్లేదు, బాధపడుతున్నారంటే అది రిపీట్ అవ్వనివ్వకండి. మీ పర్సన్ రిపీట్ చేస్తారు, బట్ మీరు స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి అది రిపీట్ అవ్వదు. సో ఏమైందంటే ఇక్కడ మీ లైఫ్లో గ్రోత్ అనేది అండ్ బ్యాలెన్స్ అనేది వస్తుంది. అండ్ కొంతమందికి ఏంటంటే ఇక్కడ మీరు నమ్మరు, కానీ కొంతమందికి ఏంటంటే ఇక్కడ మీరు ఎక్కడైతే అడ్జస్ట్ అవ్వట్లేదు, మీ వాల్యూ మీరు తెలుసుకుంటున్నారో అక్కడ మీ పర్సన్తో మీకు ఏదైనా మ్యారేజ్ ఆశ ఉంటే లేదంటే ఏదన్నా కోరిక ఉంటే మీ పర్సన్‌తో మ్యారేజ్ కావాలని అది అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుందండి. కొంతమంది ఏంటంటే ఇక్కడ మీ లైఫ్‌లో వేరే మ్యారేజ్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే ఆహ్, మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కొంతమందికే రెజొనేట్ అవుతుందండి. కొంతమందికి అవ్వదు. ఓకేనా? అండ్ ఇక్కడ ఏంటంటే మీ లైఫ్‌లో యూనివర్స్ ఏం చెప్తుందంటే నన్ను ట్రస్ట్ చేయండి అండ్ ముంగటికి వెళ్తూ ఉండండి. మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉండటం మొదలు పెట్టకండి. ఓకేనా? సో, ఒక ఒక దగ్గర మనం ఇన్వెస్ట్ చేసామంటే ఇంకా మన చేతుల్లో ఏమి ఉండదండి. ఇంకా వేరే పర్సన్ చేతుల్లో ఉంటుంది. అది యూనివర్స్ చూసుకుంటుంది వాళ్ళకి కర్మ ఎలా ఇవ్వాలి, ఎలా ఏంటి అనేసి. సో, మనం ఎప్పుడైనా హీల్ అయ్యామంటే సో, అంతే స్ట్రాంగ్‌నెస్‌తో మనం ముంగటికి వెళ్ళడం బెటర్. ఓకేనా? మళ్ళీ మనం వెనక్కి తిరిగి పాస్ట్‌ని చూస్తే మళ్ళీ హర్ట్ అవుతూ ఉంటాం. ఓకే. సో, ఇది రీడింగ్ అండి. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీ పూర్తి మీ వాల్యూ తెలుసుకుంటున్నట్టు కనిపిస్తుంది గైడెన్స్‌లో. అండ్ మీ ఇంపార్టెన్స్ తెలుసుకుంటారు. ఎంతైతే మిమ్మల్ని చులకనగా చూసారో అది పూర్తిగా మారిపోతుంది. అండ్ కొంతమందికి ఏంటంటే చాలా కొంతమందికి నాకు కమిట్మెంట్ కనిపిస్తుంది. అందరికీ కాదు. అండ్ కొంతమంది ఏంటంటే ఫైనల్‌గా మీరు మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్‌లో ముంగటికి వెళ్తారు. వేరే మ్యారేజ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో, ఎక్కడైతే మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ లేదంటే అక్కడ మీకు అబండెన్స్ కూడా ఉంటుంది. హ్యాపీనెస్ కూడా ఉంటుంది. సో, ఇలా కనిపిస్తుంది గైడెన్స్‌లో. సో, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చినట్టయితే. Thank you so much for watching.